అక్కడ కనిపిస్తుంది కదా పెద్ద ఆవిడ. నేను లాస్ట్ టైము 6 మంత్స్ బ్యాక్ కర్కపట్లకు దామరకొండ మధ్యలో అడవిలో ఉన్నదని ఒక పెద్ద ఆవిడ చెప్పిన కదా, ఆమెనే ఇప్పుడు నాకైతే పాములపర్తి విలేజ్లో కలిసింది. మర్కుక్ మండల్, సిద్దిపేట డిస్టిక్ వస్తుంది. పాములపర్తి విలేజ్ బయటనైతే ఆడ కూర్చొని ఏమేమో మాట్లాడుతుంది. నేనైతే టిఫిన్ తీసుకెళ్తున్నా. ఒకసారి ఆమె అసలు ఏం మాట్లాడుతుందో ఒకసారి ఇందాము. టిఫిన్ చేస్తావా? ఎక్కడ మీది? ఎక్కడమ్మా మీది? ఓ, ఆ? అచ్చా, అచ్చా, అచ్చా. ఇగో, తిను, టిఫిన్ తిను, తిను, టిఫిన్ తిను. ఆమె టిఫిన్ కూడా తినే పరిస్థితి లేదు. ఏం మాట్లాడుతుందో ఆమె తెలుస్తుంది. లంబాడి భాష మాట్లాడుతుంది మొత్తం. ఈమె ఎవరో ఒకసారి గుర్తుపెట్టండి. ఆమె ఏమో తిట్టుకుంటుంది, ఇంట్లోకి వెళ్ళి ఎలగొట్టినట్టు. ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరు షేర్ చేయండి. వాట్సాప్ గ్రూప్లో, ఇన్స్టాలో ప్రతి ఒక్కరు షేర్ చేయండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ షేర్ అయ్యేంత వరకు. ఆమె ఏం మాట్లాడుతుందో, టిఫిన్ ఇస్తే కూడా అలా పడేసింది. పాములపర్తి విలేజ్లో గత 1 మంత్ నుంచి ఉంటుందట. ఎవరో ఒక రోడ్డు పంట వేయట వాళ్ళు ఏదన్నా కనికరించి ఆ ఫుడ్ ఇచ్చిపోతారట. ఒకటేంటంటే ప్రతి ఒక్కరు ఎవరైనా రోడ్డు పక్కన ఎవరైనా ఉన్న వాళ్ళైతే ఫుడ్ అయితే ఇవ్వండి. ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరు షేర్ చేయండి.